హలో అందరికీ స్వాగతం @FilmyFileకి. ఈరోజు మనం టీవీ చరిత్రలో అత్యంత గొప్పగా గుర్తింపు పొందిన గేమ్ ఆఫ్ థ్రోన్స్ అనే అద్భుతమైన సిరీస్ను మొత్తం 8 సీజన్లను ఒకే వీడియోలో సరళంగా, స్పష్టంగా, ఎలాంటి స్పాయిలర్లు లేకుండా వివరించబోతున్నాం. ఈ సిరీస్ని డేవిడ్ బెనియాఫ్ మరియు డిబి వైస్ రూపొందించారు. జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ రచించిన A Song of Ice and Fire పుస్తకాల ఆధారంగా ఈ ప్రపంచాన్ని సృష్టించారు. మరియు ఈ సిరీస్కి ప్రాణం పోసినట్టుగా ఉన్న మ్యూజిక్ అందించింది రమిన్ జవాడి. మరి వెస్టెరోస్ అనే ప్రపంచంలోకి ప్రయాణం ప్రారంభిద్దాం. సీజన్ 1 ప్రారంభం. కథ ఉత్తర దిశలో ఉన్న మంచు రాజ్యంలో మొదలవుతుంది. అక్కడే the wall అంటూ ఒక భారీ ఐస్ గోడ ఉంటుంది. ఈ గోడ అవతల విచిత్రమైన సంఘటనలు జరుగుతాయి. ఇవి భవిష్యత్తులో పెద్ద ప్రమాదాన్ని సూచిస్తాయి. ఇక్కడి నుంచే మనం వింటర్ఫెల్ అనే ప్రదేశానికి వెళ్తాం. ఇక్కడ లార్డ్ ఎడ్డర్డ్ స్టార్క్ తన భార్య కేట్లిన్, పిల్లలతో పరస్పర ప్రేమతో నిదానంగా జీవనం సాగిస్తాడు. ఈ కుటుంబం శాంతితో జీవించినా త్వరలోనే ఒక పెద్ద మార్పు జరగబోతుంది. అది ఏంటంటే, రాజు రాబర్ట్ బరాథియన్ తన రాణి లానిస్టర్ కుటుంబంతో కలిసి వింటర్ఫెల్కి వస్తాడు. ఈ సందర్శనతో నెడ్ స్టార్క్ కుటుంబం రాజకీయాల మధ్యలోకి వెళ్లి చేరుతుంది. కింగ్స్ ల్యాండింగ్లో లానిస్టర్ కుటుంబం, సర్సీ, జైమే, టిరియన్ రాజధాని రాజకీయాల్లో కీలక పాత్రలు. ఇక సముద్రం అవతల డేనెరిస్ టార్గారియన్ అనే యువరాణి తన జీవితంలో మొదటి అడుగులు వేస్తుంది. ఒకప్పటి రాజవంశానికి చివరి వారసురాలు అయిన ఆమె కథ ఇక్కడే ప్రారంభమవుతుంది. సీజన్ 1 మొత్తం వెస్టెరోజ్ను పరిచయం చేసే సీజన్. పవర్, కుటుంబాలు, రాజకీయాలు అన్నీ ఇక్కడే మొదలవుతాయి. సీజన్ 2 రాజుల ఢీ. సీజన్ 2లో ఐరన్ థ్రోన్ మీద హక్కు అంటూ అనేక మంది రాజులు ముందుకు వస్తారు. రాజ్యం అనేక భాగాలుగా విడిపోతుంది. ప్రతి ఒక్కరి లక్ష్యం ఒక్కటే శక్తి. ఉత్తరంలో రాబ్ స్టార్క్ సైన్యాన్ని నడిపిస్తాడు. కింగ్స్ ల్యాండింగ్లో టిరియన్ లానిస్టర్ తెలివితో పరిస్థితులను చక్కదిద్దుతాడు. దూరంగా డేనెరిస్ తన బలం పెంచుకుంటూ ముందుకు సాగుతుంది. నైట్స్ వాచ్ కొత్త ముప్పులను గుర్తిస్తుంది. సీజన్ 2 మొత్తం ఫైట్ ఫర్ పవర్. సీజన్ 3 నిర్ణయాలతో వచ్చే పరిణామాలు. సీజన్ 3లో యుద్ధం ప్రభావం గట్టిగా కనిపిస్తుంది. కుటుంబాలు అనేక సమస్యలు, ద్రోహాలు, నష్టం ఎదుర్కొంటాయి. లానిస్టర్స్ రాజకీయాల్లో శక్తిని మరింత పెంచుకుంటారు. టిరియన్ తన తెలివితో జీవించడానికి పాటుపడతాడు. డేనెరీస్ ప్రజలను విముక్తి చేయడం ద్వారా నిజమైన నాయకురాలిగా ఎదుగుతుంది. ఆమె కథ ఈ సీజన్ నుండి మరింత బలం పొందుతుంది. The wall దగ్గర నైట్స్ వాచ్ అసలు ప్రమాదం ముందు చూపిస్తుంది. సీజన్ 3 స్పష్టమైన సందేశం: మన నిర్ణయాలే మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి.
సీజన్ 4, శక్తి శిఖరం. సీజన్ 4లో కింగ్స్ ల్యాండింగ్లో పెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి. కొత్త పాలకులు, కొత్త పరిస్థితులు. డేనెరిస్ ఈ సీజన్లో తమాషా కాదు, నిజంగా ఒక శక్తివంతమైన నాయకురాలిగా నిలుస్తుంది. ఆమె నగరాలను స్వేచ్ఛ చేస్తూ వాటిని పాలించడం మొదలుపెడుతుంది. ఆమె డ్రాగన్లు ఇప్పుడు ఆమె శక్తికి ప్రతీకలు. The wall వైపు ప్రమాదం మరింత దగ్గరవుతుంది. సీజన్ 5, నమ్మకాలు, న్యాయం. సీజన్ 5లో కింగ్స్ ల్యాండింగ్లో మతం రాజకీయాలను ప్రభావితం చేయడం మొదలవుతుంది. ఒక కొత్త రిలీజియస్ గ్రూప్ అధికారాన్ని సవాలు చేస్తుంది. వింటర్ఫెల్ పరిస్థితులు మరింత క్లిష్టమవుతాయి. డానీకి పాలన కష్టతరమైన పరీక్షలు వేస్తుంది. The wall దగ్గర పురాణ కథలు నిజమవుతున్నట్లు కనిపిస్తుంది. సీజన్ 5 చెబుతుంది, శక్తి మాత్రమే కాదు, నమ్మకాలు చాలా ప్రమాదకరం. సీజన్ 6, గతం వెలుగులోకి. సీజన్ 6లో అనేక రహస్యాలు బయటకొస్తాయి. స్టార్క్ కుటుంబం మళ్లీ బలపడటానికి ప్రారంభిస్తుంది. కింగ్స్ ల్యాండింగ్లో రాజకీయాలు పూర్తిగా మారిపోతాయి. డీనెరిస్ తన తుదిగమ్యం వైపు పయనం వేగవంతం చేస్తుంది. రమిన్ జవాడి సంగీతం ఈ సీజన్లో అద్భుతంగా మెరిసిపోతుంది. ఇది తుది యుద్ధాల కోసం సెట్ చేసిన season. Season 7, Fire and Ice. ఇప్పుడు కథలోని అన్ని ప్రధాన పాత్రలు ఒకే స్థలంలో కలుస్తాయి. డేనెరిస్ వెస్టెరోజ్లోకి ప్రవేశిస్తుంది. జోన్ స్నో ఉత్తరాన్ని ఐక్యం చేయడానికి ప్రయత్నిస్తాడు. సెర్సీ తన అధికారాన్ని కాపాడుకోవడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. The wall వైపు నుంచి అసలు ప్రమాదం ఎదురవుతుంది. సీజన్ 7లో విజువల్స్, మ్యూజిక్ సినిమా స్థాయిలో ఉంటాయి. సీజన్ 8, తుదిపోరు. స్పాయిలర్లు లేకుండా చెప్పాలంటే, సీజన్ 8లో మొత్తం కథ ఒకే చోట కలుస్తుంది. పెద్ద నిర్ణయాలు, పెద్ద యుద్ధాలు, పెద్ద భావోద్వేగాలు. ప్రతి పాత్ర ప్రయాణం చివరి దశలోకి చేరుతుంది.
Outro.
గేమ్ ఆఫ్ థ్రోన్స్ శక్తి, నమ్మకం, ద్రోహం, ప్రేమ, న్యాయం ఈ అన్నింటి కలయికతో తయారైన అద్భుతమైన ప్రపంచం. ఈ సిరీస్ని అద్భుతంగా తీర్చిదిద్దిన డేవిడ్ బెనియాఫ్, డిబి వైస్ మరియు మనసును కదిలించే సంగీతం అందించిన రమీన్ జవాడికి అభిమానులతో కూడిన శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియమైన ఛానల్ @Filmy Phile.